నిన్న జరిగినటువంటి వడ్డే నవీన్ ఆత్మహత్య సమాచారం అనేది త్రూఅవుట్ డిస్టిక్ వైడే కాకుండా స్టేట్ వైడ్ మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యింది. అసలు ఆత్మహత్య చేసుకునేటువంటి సమాచారం ఏంటంటే, ఇక్కడ కంప్లీట్గా పర్సనల్గా గడ్జు తీసుకొని ఆ థర్డ్ డిగ్రీ ఇప్పించేసి అంతగా చేయాల్సిన అవసరం, గోర్లు పీకడం కానీ, తర్వాత మోకాలు ఇరగొట్టడం కానీ, అంత టార్చర్ పెట్టేస్తుంటే ఉద్దేశం ఏముంది? ఏ ఉగ్రదాడి చేసినా కూడా ఇలాంటి సిచ్యుయేషన్ చేసేది తక్కువగా ఉన్నా ఈ చిన్న చిన్న విషయాలకి ఎంత దారుణమైన హింసలు ఎందుకు పెట్టారు? దీనికి పాల్పడినటువంటి అధికారులు సిఐలు అయితేనేమి, ఎస్ఐలు అయితేనేమి మా పార్టీ తరఫున భారీగా ఖండిస్తున్నాము. మరియు వాళ్ళ ఎస్ఐ పైన ఉన్నతాధికారులు చర్య తీసుకోలేకపోతే మాత్రము మా వడ్డెర వాళ్ళ తరఫున పోలీస్ స్టేషన్ ముట్టడించే కార్యక్రమం ఉధృతంగా జరుగుతుంది. ఈ విషయానికి సందర్భంగా ఏవైతే ప్రూఫ్లు ఉన్నాయో మా దగ్గర అధినాయకుడైనటువంటి కూటమి ప్రభుత్వంకి నారా చంద్రబాబు నాయుడుకి విషయం తెలియజేయడం జరుగుతుంది. తర్వాత జనసేన అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారికి, తర్వాత మా నాయకుడు ప్రియతమ నాయకుడు నారా లోకేష్ గారికి ఖచ్చితంగా ఈ విషయం అంతా కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వాళ్ళపైన తగిన చర్యలు తీసుకునే విధంగా మేము ఉధృతమైన ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి అధికారులు, కార్యకర్తలు మరి వాళ్ళపైన వీళ్ళకి ఎందుకు ఇంత దారుణమైన సిచ్యుయేషన్ జరిగినప్పటికీ కూడా వాళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకోలేదు? దీనికి బాధ్యత వహించినటువంటి ముఖ్యంగా సిఐ కానీ, ఎస్ఐ కానీ, పోలీసులు కానీ ఎందుకు తీసుకోలేదు? ఇంత జరిగినా కూడా, ఆత్మహత్య చేసుకున్నా కూడా ఇంత దారుణమైన హింస పెట్టాల్సిన అవసరం ఉంది. దీన్ని తీవ్రంగా మా పార్టీ తరఫున, మా వడ్డవర తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము.